తల్లికి వందనం లో కోత, అర్హులు వీరే, నిబంధనలు. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలుపై కసరత్తు ప్రారంభించింది. లబ్ధిదారులు ఆర్థిక భారం పైన లెక్కలు సిద్ధం చేస్తోంది. తాము అధికారంలోకి వస్తే బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో పదిహేను వెయ్యి రూపాయలు చొప్పున జమ చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. తాజాగా ఈ పథకం వచ్చే విద్య సంవత్సరం నుంచి అమలు చేయాలని నిర్ణయించారు. దీంతో లబ్ధిదారులకు ఒక ఏడాది పథకం అమలు కానట్లే. అదే సమయంలో కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుకు సంబంధించిన నిబంధనలను ఖరారు చేసింది. అమలుపై కసరత్తు. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన అమ్మ ఒడి పథకానికి కూటమి ప్రభుత్వం తల్లికి వందనంగా పేరు మార్పు చేసింది. వైసీపీ ప్రభుత్వం పదిహేను వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి పాఠశాలల నిర్వహణ పేరుతో కోత వేసి తొలుత పద్నాలుగు వెయ్యి రూపాయలు, ఆ తరువాత పదమూడు వెయ్యి రూపాయలు చొప్పున అమలు చేసింది. కూటమి పార్టీల నేతలు తాము అధికారంలోకి వస్తే ఎలాంటి కోతలు లేకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి వారి తల్లుల ఖాతాల్లో పదిహేను వెయ్యి రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. జూన్లో కొలువు తీరిన కూటమి ప్రభుత్వం ఈ పథకం పైన తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. రెండువేల ఇరవై నాలుగులో పథకం అమలు చేయకుండా రెండువేల ఇరవై ఐదు జూన్లో అమలు చేయాలని డిసైడ్ అయింది. ఖర్చు లెక్కలు ఈ ఏడాది జూన్లో విద్యా సంవత్సరం ప్రారంభం నిధులు జమ చేయనుంది. దీంతో ఇక నుంచి ప్రతి ఏటా అమలు చేసిన నాలుగేళ్లే ఈ పథకం అమలు కానుంది. లబ్ధిదారులకు ఒక ఏడాది నిధులు కోత పడనున్నాయి. రెండువేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యాసంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒకటి లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చిన్నట్లు సమాచారం. ఇక ఈ పథకం అమలు కోసం దాదాపు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు అవసరమని అధికారులు ప్రాథమికంగా విధి విధానాలు ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతోంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేనివారిని, మూడు వందలు యూనిట్ల విద్యుత్ వినియోగించేవారిని, కారు కలిగి ఉన్న వారిని, అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. దీంతో తల్లికి వందనం నిధులు జూన్లో జమ అవుతాయని స్పష్టత వచ్చినా అర్హత, మార్గదర్శకాలపైన లబ్ధిదారుల్లో ఉత్కంఠ పెరుగుతోంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలిపి సపోర్ట్ చేయండి.